నమస్తే, welcome to political bench. AP CM చంద్రబాబుకు ప్రస్తుతం బ్యాడ్ టైం నడుస్తున్నట్లుంది. ఎన్నికల్లో ఏదైతే జరగకూడదో అలాంటివన్నీ వరుసపెట్టి చంద్రబాబుకు ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో అసమ్మతితో సతమతమవుతున్న చంద్రబాబుకి ఇప్పుడు కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబు రూపంలో మరో ఎదురు దెబ్బ తగలబోతోంది. చంద్రబాబు వైఖరికి నిరసనగా తిరుపతిలో తన విద్యార్థులతో ధర్నా చేసేందుకు మోహన్ బాబు సిద్ధమవుతున్నారు. వివరాల్లోకి వెళ్తే తిరుపతి సమీపంలో మోహన్ బాబు ఓ కాలేజీను నడుపుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఫీజు రియంబర్స్మెంట్ కింద ఈ కాలేజీకి రావాల్సిన బకాయిల్ని tdp ప్రభుత్వం రిలీజ్ చేయడం లేదు. ఈ ఐదేళ్లలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మొత్తం కలిపి 16 కోట్ల వరకు ప్రభుత్వం నుంచి మోహన్ బాబు కాలేజీకు రావాల్సి ఉంది. చంద్రబాబుకు మోహన్ బాబు వ్యతిరేకంగా కమెంట్స్ చేయడం, వైసీపీ దగ్గరకు దగ్గరగా ఉండడం లాంటి కారణాల వల్ల బిల్లులు ప్రభుత్వం తొక్కిపెట్టిందని ఆరోపణలు వస్తున్నాయి. దీంతో చంద్రబాబు ప్రభుత్వ వైఖరికి నిరసనగా తిరుపతిలో కాలేజీ విద్యార్థులతో కలిసి ధర్నా నిర్వహించేందుకు సమాయత్తమవుతున్నారు మోహన్ బాబు. మాకు రావాల్సిన డబ్బులు అడుగుతున్నా కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదు. మేమేమైనా బిచ్చగాళ్లమా అడుక్కోవడానికి? ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశాం, కానీ మా రిక్వెస్ట్లను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వైఎస్ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ తాలూకా డబ్బులు కరెక్ట్గా వచ్చేవి, కానీ చంద్రబాబు ప్రభుత్వ హయాంలో మాత్రం చాలా సమస్యల్ని ఎదుర్కొంటున్నాం అని అన్నారు మోహన్ బాబు.